చిలకలూరిపేటకు చెందిన తన భర్త పుల్లగూర సుధీర్ నుంచి ప్రాణరక్షణ కల్పించాలంటూ హైదరాబాద్కు చెందిన మౌనిక అనే మహిళ నరసరావుపేటలోని జిల్లా పోలీసు ఉన్నతాధికారులను వేడుకుంది. చిలకలూరిపేట సాంబశివనగర్కు చెందిన పుల్లగూర సందీప్తో 10 ఏళ్ల క్రితం వివాహమైందన్నారు. అయితే గత 2 ఏళ్లుగా వేరొక మహిళతో అక్రమ సంబంధం పెట్టుకొని తనను నిర్లక్ష్యం చేస్తున్నాడని ఆరోపించింది. పిల్లలను చదివించుకుంటూ వారింట్లో నివాసం ఉంటున్న తనను బెదిరిస్తున్నారని తెలిపింది. పిల్లలతో పాటు తనకు ఎటువంటి ప్రాణహాని జరిగినా భర్తదే పూర్తి బాధ్యత అన్నారు.
నా పేరు పుల్లగూర మౌనిక.
ఒక్క నిమిషం, ఇప్పుడు చెప్పమ్మా.
నమస్కారం అండి, నా పేరు పుల్లగూర మౌనిక. పుల్లగూర సుధీర్ చిలకలూరుపేటకు చెందిన వ్యక్తి. 2014లో హైదరాబాద్కి వచ్చి నన్ను లవ్ చేసి నన్ను తీసుకొచ్చి ఇక్కడికి తీసుకొచ్చి చర్చిలో పెళ్లి చేసుకున్నాడు. చిలకలూరుపేటకు చెందిన సుధీర్, పుల్లగూర సుధీర్, సాక్షి మీడియా. అతను ఇప్పుడు 11 సంవత్సరాలు అవుతుంది పెళ్ళై, ఇద్దరు పిల్లలు సార్ వీళ్ళు. ఇప్పుడు నాకు వద్దు అని వేరే అమ్మాయితో ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకొని, కాలేజీలో స్టూడెంట్తో ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకొని నన్ను వద్దు, నన్ను ఇక్కడ నుండి వెళ్ళిపోమని అరెస్ట్ చేస్తున్నాడు. నేను సెప్టెంబర్ 4న కేసు ఫైల్ చేశాను. ఇప్పుడు స్టేషన్లో ఉన్న పోలీసులని, కరెంట్ ఆఫీస్లో ఉన్న ఎంప్లాయీస్ని, వాళ్ళని నేను సాక్షి మీడియా అని వాళ్ళని బెదిరిస్తున్నారు సార్.
కరెంట్ డిపార్ట్మెంట్
వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మేనత్త విజయమ్మ, వాళ్ళ అక్క కవిత, వెంకట్ వీళ్ళందరూ కలిసి నన్ను హరాస్ చేస్తున్నారు సార్.
పైసల గురించి ఏం చెప్పినా సపోర్ట్
నన్ను ఇక్కడ నుండి వెళ్ళిపోవడానికి, నా ఇంటికి వచ్చి నన్ను కొడుతున్నారు, నా పిల్లల మీద అరుస్తున్నారు, ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉండొద్దు, అతను వదిలేసి వెళ్ళిపోమని వాళ్ళ మేనత్త, వాళ్ళ అక్కలు, వాళ్ళ బావలు అరెస్ట్ చేస్తున్నారు. అందరికీ ఆయన ఏంటంటే సాక్షి మీడియా, నేను సాక్షి మీడియా అని చెప్పుకొని అందరినీ బెదిరిస్తున్నాడు. నాకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో, నన్ను ఇంట్లో నుండి పంపించడానికి నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరినీ నేను సాక్షి మీడియా మీ అంతు తెలుస్తాను, మీ మీ ఏమన్నా ఉన్నా, మీరు డీటెయిల్స్ ఏమన్నా ఉన్నా నేను అన్ని బయటేస్తానని వాళ్ళ మీద బెదిరిస్తున్నారు సార్.
లోపల
కరెంటు కట్, నేను ఇంట్లో నేను నా పిల్లల్ని పెట్టుకొని ఉంటున్నాను, కరెంటు కట్ చేయించాడు. కరెంట్ ఆఫీస్లో ఏఈ మేడంని కూడా బెదిరించాడు వెళ్ళి. పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేశాము, ఛార్జ్షీట్ వేయకుండా సార్ని కూడా, సిఐ సార్ని కూడా ఛార్జ్షీట్ వేయొద్దు అని వాళ్ళని బెదిరిస్తున్నాడు. ప్రతి ఒక్కరిని నేను సాక్షి మీడియా, సాక్షి మీడియా అని అందరినీ బెదిరిస్తూ నన్ను వెళ్ళిపోమని నన్ను నా పిల్లల మీద అరెస్ట్ చేస్తున్నాడు సార్. నాకు నా పిల్లలకి ఏదైనా జరిగితే నా పుల్లగూర సుధీర్, విజయమ్మ, కవిత, వెంకట్, ఇందిర, నాగభూషణం వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వీళ్ళ అక్కలు, వీళ్ళ బావలే కారణం సార్. అది నాకు వాళ్ళ నుండి ప్రాణభయం ఉంది సార్, మీరే కాపాడు.
ప్రాణ భయం ఉంది సార్ నాకు.
ఇప్పుడు ఎస్పీ ఆఫీస్కి వచ్చి నేను కంప్లైంట్ ఇచ్చాను. అది సార్.